నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. హనుమంతుని సేవ మాటలతో వర్ణించలేనంత గొప్పదని, అందుకే శ్రీరాముడు మాటలతో కాదు ఆలింగనంతో గౌరవించాడని తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమంతుని ఆ మహిమకు సాక్షులుగా నిలిచిన వారు ఎవరు, అతని గొప్పతనాన్ని సర్వలోకాలు ఎలా గుర్తించాయో తెలిపే ఈ శ్లోకంలోని తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత అహీశ. ఇప్పుడు దీని యొక్క సరళార్థం ఏమిటో చూద్దాం. సనకాది కుమారులు, బ్రహ్మ మొదలైన దేవతలు, మహర్షులు, దేవర్షి నారదుడు, సరస్వతీదేవి, శేషనాగుడితో సహా అందరూ హనుమంతుని మహిమను గానం చేస్తూ స్తుతిస్తున్నారు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం ఏమిటో చూద్దాం. సనకాదిక సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు అనే నలుగురు బ్రహ్మమానస పుత్రులు, బ్రహ్మజ్ఞానులు మరియు వారితో కూడిన మిగిలిన వారు అనే అర్థం. బ్రహ్మాది సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మొదలైన వారు. మునీస మునులకు ఈశ్వరులైన వారు. నారద కలహప్రియుడు, నారాయణ భక్తుడైన నారద మహర్షి. శారద జ్ఞానప్రదాత అయిన సరస్వతీదేవి. సహిత వీరందరితో కూడి ఉన్న. అహీస అహి అంటే పాము, ఈశ అంటే రాజు, పాములకు రాజైన ఆదిశేషుడు అని అర్థం. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరాన్ని చూద్దాం. హనుమంతుని మహిమ మనుషుల వరకే పరిమితం కాదు. దేవతలు, ఋషులు, జ్ఞానానికి ప్రతీకలైన వారు అందరూ ఆయనను స్తుతిస్తున్నారు. ఇది మనకు చెబుతున్న లోతైన సత్యం. నిజమైన సేవ, నిజమైన భక్తి సర్వలోకాల గౌరవాన్ని పొందుతుంది. హనుమంతుడు తన గొప్పతనాన్ని ఎప్పుడూ ప్రకటించుకోలేదు. కానీ లోకమే ఆయన గొప్పతనానికి సాక్ష్యంగా నిలిచింది. మన జీవితంలో కూడా మన పని నిస్వార్థంగా ఉన్నప్పుడు, మన మార్గం ధర్మంగా ఉన్నప్పుడు మన గౌరవాన్ని మనం వెతకాల్సిన అవసరం లేదు. కాలమే, సమాజమే సాక్ష్యంగా నిలుస్తాయి. ఈ శ్లోకం మనకు చెబుతున్న సత్యం, నిజమైన మహిమ ప్రకటనలో కాదు, సాక్ష్యంలో ఉంటుంది. నిస్వార్థ సేవ సర్వలోకాల గౌరవాన్ని పొందుతుంది. తదుపరి భాగంలో యముడు, కుబేరుడు వంటి దిక్పాలకులు కూడా హనుమంతుని మహిమను పూర్తిగా వర్ణించలేని స్థితి ఎలా వ్యక్తమవుతుందో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.